మామ అందరికీ నమస్తే. ఈరోజు వీడియో ఏంటంటే ఓదెల జాతర పోతానం మామ. అంతకుముందు మనం మట్టి కొట్టినాం కదా పోయిన వీడియోలలో, లాంగ్ వీడియోలలో. మనకు ఇప్పుడు ఇక్కడి నుంచి మా ఊరు నుంచి ఓదెల ఎంత అంటే ఎంత వస్తుంది అంటే పదిహేను కిలోమీటర్లు వస్తుంది మామ. మధ్యలో ఒక్కటే వస్తుంది, పొత్కపల్లి అనే ఊరు వస్తుంది. అందుకే ఇక పొద్దున లేచిన. అసలు ఇది ఎప్పటి నుంచో ఉండే మామ మనకు ప్లాను. ఇక మధ్యలో మధ్యలో మనకి ఇక వీలు కాక ఇక అంత డాడీ ఒక పని మీద నేను ఒక పని మీద కూడా అట్లా వీలు కాక సరిపోలే. ఇవాళ అయితే పోతానం మామ. లేదా కుంకుమ ఫస్ట్ అయితే పసుపు పెట్టుకుంటారా మొత్తం టైర్లకు?
మళ్ళీ ఎండిపోతుంది అట్లా.
ఎండిపోతుందా? ఇద్దరు పెడతా అయిపో.
డాడీ డాడీ పెట్టలేడు.
ఏమి ఏమని పెడతాను?
మూడు పెట్టు.
వదల. నేను పడదు ఒకసారి.
నువ్వు నేను సపరేట్ ఇస్తా కానీ నేను స
వాళ్ళందరినీ వాళ్ళందరినీ
నేను సపరేట్ ఇస్తా నీకు వీడియో.
నీకేమి ఇస్తారా?
అవు మీ టెంట్ హౌస్ వీడియో తీస్తా నేను ఒకటి.
తీయ ఒకసారి రారా మరి. అంతగా రా, ఇస్తారా?
మూడు మూడు పెడతాను.
మా ఊళ్ళో మా ఊళ్ళో కూడా అక్కేరా ఉన్నది.
మధ్యలో పెట్టావు అమ్ములు? మూడే పెడతారా?
అక్కేరా టెంట్ ఎత్తారు, చిరిగిపోయిన టెంట్ ఎత్తారు.
మూడే పెడతారు.
బొట్లు మూడే పెడతారా టైర్లకు? ఐదు ఐదు పెడతారు,
మూడు మూడే.
మధ్యలో ఒకటి పెడతారు కదా.
రే రే
ఇట్లా వెళ్ళాలా?
చల్లు గిట్ల అట్లా.
కడుక్కున్నావారా? కడుక్కున్నావా?
అంత పెయింట్ పోతుంది.
కాలు కడుక్కోపో, కాలు కడుక్కోపో.
డబ్బాల గడ్డి గిట్ల ఏమి వేయలేము మామ కింద, ఎందుకంటే మనకు ఒక్కటే రోడ్డు, కొత్త రోడ్లే ఉంటాయి. కొంచెం పొత్కపల్లి పోయేరాక మనకు కొంచెం పొక్కలు ఉంటాయి. ఇక తర్వాత ఇక ఒక్క కొత్త రోడ్డు అటు మొత్తం డాంబర్ రోడ్డు సంపుదా పోతుంది. డాడీ అయితే కొబ్బరికాయ కొడతాడు మామ. ఇక వెళ్ళిపోదాం. ఇక డాడీ కొబ్బరికాయ కొట్టిన వాళ్ళే. డ్రైవర్ అయితే నేనే మామ. అసలు డాడీ నడుపుతాను అనుకున్నా కానీ ఇక నాకే ఇచ్చిండు డాడీ. రైట్ మామ, ఉంటానా మరి. నేను అక్కడనే చూపిస్తా మామ మొత్తం నీకు. అంటే ఇప్పుడు మన అమ్మ లెక్కలే బండ్లే అక్కడ మా ఊరి దేవుళ్ళ కొబ్బరికాయ కొడుతుంది అమ్మ. అక్కడ ఏనాలో చూపిస్తాను నేను. రైట్ మామ, మరి ఇక వెళ్ళిపోదాం ఇక ఇక్కడి నుంచి వెళ్ళి. ఇది అదే మామ మా ఊరు ఎల్లమ్మ గుళ్ళు. అంటే ఎప్పుడైనా జాతరలు పోవాలనుకుంటే మాత్రం ఇట్లా మేము అంటే అందరం మేము అంటే మేము కాదు, ప్రతి ఒక్కరు ఏం చేస్తారంటే మన ఊళ్ళో ఉన్న ఫస్ట్ దేవుళ్ళో కొబ్బరికాయలు కొడుతారు. ఇప్పుడు ఎల్లమ్మ తల్ల మానవ తల్ల మూడు దేవుళ్ళు
ఇది మధుర తల్లి. ఆ. ఆ.
మస్తు చేసిర్రు గుడి.
మన ఓదెల కాడ ఉన్న తల్లి ఇక్కడ ఉన్నది.
ఏది గీ దేవుడా
ఓదెల కాడ అటు కడకున్నది చూడు, లాస్ట్ పోతారు.
లాస్ట్కు
ఆ. అందుకని దేవుడు ఎక్కడ అని ఇక్కడికి వస్తారు అందరు.
ఇది అదే మామ ఓదెల. ఇక్కడ మనకు టైంకి వచ్చిన అమ్మతోటి గేటు పడితే మాత్రం రెండు ట్రైన్లు ఉన్నాయట. టైంకి వచ్చిన గేట్లు అయితే తీస్తారు మామ. ఇక్కడ ఏంటిదంటే ఇక్కడ మన ఓలైంది, ఇక్కడ మనకు సైడ్కి ఆటోలు ఉంటాయి. ఇప్పుడు లాంగ్ నుంచి వస్తారు కదా, వేరే వేరే నుంచి వచ్చిన వాళ్ళు ఇక్కడ మనకు ఆటోలు ఉంటాయి. ఇక్కడ నుంచి మనకు ఓదెల ఎంత అంటే ఐదు కిలోమీటర్లు వస్తుంది మామ. ఇగో ఇక్కడ అమ్మ పిత్తాను చూడు దేవుంది. ఇగో ఇది అదే మామ స్టేషన్. ఆ పక్క పొంట అంటే చిన్న చిన్నగా ఉంటుంది, సింపుల్గా ఉంటుంది ఇది స్టేషన్ అనేది.
తీసుకోవే కొబ్బరికాయలు.
ఈతగానే అవి చెంబురుతున్నారు.
ఒకటి ముప్పై రూపాయలు అన్న, బాగా రేటే ఉన్నదిగా.
ధర బాగా కాయలు ఎట్లున్నా చూడవా?
అవ్వ.
అవి రేడియం కొంటావా?
ఇక మావానికి అన్న పైసలు దా. ఎన్ని ఇచ్చిండు? లెక్క పెడతాండే.
ఎక్కడ పోనీయా?
పట్టుకోరు పట్టుకో. అట్లా కూడా ఇక్కడ మనకు ఒక చిట్టు ఉంటుంది మామ, అది ఒకటి ముప్పై రూపాయలు తీసుకున్నాడు అన్న. ఇది అంటే ప్రతి బండికి ఉంటుంది, ఏ ట్రాక్టర్కైనా దేనికైనా ఒక బండ్లకు తప్ప అన్నిటికి ఉంటుంది మామ. ముప్పై రూపాయలు. ఇక్కడ మనకు ఒకటి ఇగో నేను మన గ్లాస్ అని కతికిచ్చిండు ఒక చిన్నది, అంటే దేవుని ఒక సింబల్ ఉంటుంది విగ్రహం, అదును దాని ముప్పై రూపాయలు అని ఉంటుంది. అంటే నేను నీకు ముందు ముందు మీకు ఇంకా చూస్తారు మామ. అంటే లోపల మన ఒక చెట్లు ఉంటాయి, అలా కూడా ఒకటి ఉంటుంది. అక్కడ ఇక్కడ తీసుకుంటే అక్కడ తీసుకుంటే అవసరం లేదు. అమ్మతోటి అలా అయితే మంది బాగానే ఉన్నట్టున్నారు మా. ఇది ఎట్లా అంటే నేను చెప్పాను ఇప్పుడు, ఇది మన బుధవారం ఆదివారం ఫేమస్, అంటే ప్రతి వారం నడుస్తుంది. అంటే ఈ రెండు ఈ రెండు రోజులు ఏంటిదంటే ఇలా మస్తు మంది వస్తారు అన్నట్టు. అంటే తర్వాత అంత ఉండదు మామ ఈ జాతర. ఇవాళ ఆదివారంగా ఇవాళ ఎగ్దాం మంది వచ్చారు ఘోరంగా, అసలు సందే లేదు. ఇప్పుడు మనం ఎట్లా అంటే మొత్తం ఒక నాలుగు రౌండ్లు తిప్పుకోవాలి, మనకు అంత వీలైతే లేదు. ఇలా ఎట్లా ఎట్లా చెప్పన్నా ఇప్పుడు మొత్తం ఏంటిదంటే ఇలా ట్రాఫిక్ ఉన్నది ఇవాళ సండే కదా, ఇవాళ మస్తు మంది వచ్చారు అట్లా. అందుకే నేను ఒకటే రౌండ్ తిప్పుతాను, అంటే ఎప్పటికైనా నాలుగు రౌండ్లు తిప్పాలి. అసలు ముచ్చట ఏంటి తెలుసా మామ, అసలు ఏంటిదంటే మన ట్రాక్టర్ కన్నా ఎడ్ల బండి కన్నా ఒక విన్ ఏంటి ఏనుగు బొమ్మని తెస్తారు. అసలు ఇక ఎక్కర్లేదు, నేను అంతటా చూస్తానా ఏనుగు బొమ్మని ఎడ్ల బండి మంచిగా బొమ్మ తీసి తయారు చేసుకొచ్చి మస్తు చేస్తారు. ఇది అదే మామ, ఇళ్ళకెళ్ళి పోవాలి నాలుగు రౌండ్లు, అంటే మనకి ఇలా ట్రాఫిక్ అనేది ఉన్నది, అందుకే నేనైతే ఒక్కటే రౌండ్ దింపుతానా. ఇప్పుడు నేను అక్కడ లోపలికి పోతానమ్మా నేనైతే చెట్లు అదే చెట్ల కాడికి. ఇగో ఇది అదే మామ, నేను చెప్పిన ఇంతకుముందు చూపి నీకు చెప్పినా కదా, ఇగో అదే చెట్లు. ఇల్లు కూడా లేదు మా అమ్మ తోడు, ఇల్లు ఒక్క ఏంటంటే ఇల్లు ఒక్క ట్రాక్టర్ కూడా రాలే, మొత్తం కార్లే. ఇక్కడ మన టోకెన్ ఉంటుంది. అన్న తమ్ముడు మనోడే సబ్స్క్రైబ్ అన్న, తమ్ముడే చూసిండు మనని, అన్న నీ సబ్స్క్రైబ్ అని అంటాడు. మనం ఆడ తీసుకున్నాం కదా, ఈడ తీసుకునే అవసరం లేదు. ఒకవేళ ఆడ తీసుకోకపోతే ఈడ తీసుకోవాలి. ఈడ కూడా సేమ్ రేట్ మా ముప్పై రూపాయలు టికెట్. ఇగో ఈయనైతే పెడతా నా బండి ఈడ పెట్టి ఒకసారి చూసేద్దాం మనం. ఇగో గిడున్నా మరి ఈ చెట్ల కింద ఇగో గీడ ఇక్కడ బండలు తెచ్చి గిడ పెడదాం. మొత్తం జనాలు ఇలా మంచి.
కానీ మా సార్లు ఇటు ఎండ వస్తుందండి బాగా అంతే.
మరి అటు లోపలికి పోయి చూద్దాం ఒకసారి.
ఇంకా లోపలికి వేలు మామయ్య వాళ్ళు.
లోపలికి వేరా ఏ లోపలికి ఇంకా సత్రాలకా? ఇక మంది చూడు ఎట్లున్నారు ఇలా మొత్తం సందే లేరు. ఇది అవునా? ఇది ఏంటి తిరుపతి జాతర జరుగుతుంది అట్లా జరుగుతుంది ఓదెల జాతర తిరుపతి.
ఆ సినిమాలో క్యారెక్టర్ పేరు కూడా తిరుపతి.
మొత్తానికైతే ఇక్కడ దొరికింది మా తిరిగాంగా తిరిగాంగా. అంటే ఎక్కడ జాగలేదు, ఇలా మంది బాగా వచ్చిర్రు అట్లా అని. అన్న అయితే కారు ఏమన్నా కారు అయితే తీసిండు. మన బండి కొంచెం ఇటు మనకి ఎండకున్నది, మళ్ళీ మధ్యలో పెట్టినా అసలు రోడ్ సైడ్కి పెట్టినా ఇక ట్రాఫిక్ అయితే ఇట్లా, అందుకే కొంచెం అటు చెత్తలో పెట్టి ఇక సామాన్ ఇక్కడి నుంచి అయితే మోసుకోపోయాం ఇక లోపలికి. నలభై రూపాయలు ఇక్కడ టిఫిన్, బోండా అయినా ఏ తిన్నా నలభై రూపాయలు. ఏ దావే ఏ ట్రావే మళ్ళీ అవి ఎంతున్నాడు గింత చిన్న చిన్న ఉన్నాయి. ఆ పూరీలు మాత్రం ఇంట్లో ఎట్లా చేసుకుంటాం అట్లున్నాయి, చిన్నగా ఉన్నాయి ఘోరగా. మళ్ళీ టేస్ట్ కూడా అంతగానో ఈడ. ఇక బిల్లు కట్టింది ఇక మనోడే. మొత్తం ఎంత నూట ఎంత అయినాయి? నూట అరవై నూట నలభై. అమ్మోదానికి ఫస్ట్ మేము రేట్ అడగాలి, డైరెక్ట్ పోయినాం తిన్నాం. తిన్నాం వల్ల బిల్లు ఎంత అంటే అన్న ఇంత అన్నాడు. ఎంత ఒక్కొక్కటి అంటే నలభై.
మంచిగా
ఇక్కడ ఈ జమ్మికుంట కాడ తెచ్చి నిన్న జమ్మికుంట
జమ్మికుంటా కాయల టమాటాలు
ఈడ ఈడ రేట్ ఎక్కువ ఉంటాయి.
ప్లేట్ తీసుకో, ప్లేట్ తీసుకో.
ఈడ వంకాయలు ఏదైనా కానీ
అవి అవి చూపి ఇప్పుడు ఇచ్చే కడేసి అవన్నీ చూపి.
ఆ ప్లేట్ పట్టుకో, ఇట్లా పట్టుకో.
ఇప్పుడే కడేసింది మా చెల్లె.
చెప్పే.
ఇది కూడా బోనమే.
అదేంటి పసుపు అన్న ఐస్ క్రీమ్ ఎంత తెలుసా? పది ఎంత? ఇరవై పదిహేను రూపాయలు మా వీడు.
పదిహేను
అంటే ఒక్కళ్ళు ఒక్కొక్క కాడ రేట్ చెప్తారు.
ఒకళ్ళు ఇరవై అంటారు.
ఇంతకుముందు ఒకటి తిన్నాం, ఆడెంత పదిహేను అన్నాడు. ఇప్పుడు ఇంకొకటి కడితే ఇరవై దిగుతా అన్నాడు. అంటే ఏమన్నా అంటే టెండర్ అంటారు వాళ్ళది. అమ్మది చల్లగా ఉన్నాయి ఘోరంగా మాట్లాడట్లేదు. ఏమన్నా అంటే టెండర్. దర్శనానికి అయితే వచ్చినామా. ఇది మన లోపల మెయిన్ ఎంట్రన్స్ అన్నట్టు. ఇక అన్న తెలిసిన నీ అన్న బొట్లు పెట్టేట అన్న, అంటే కూరగాయలకు వచ్చేది మన ఊరికి. ఇప్పుడు అందరికైతే బొట్లు పెడతాను మామ. ఇక దర్శనానికి అయితే వెళ్ళిపోయాం ఇక. ఇది మా మా గుడి లోపలికి పోయేది మెయిన్ ఎంట్రన్స్. పెద్ద దర్వాజా అంటారు కదా, అదే పెద్దది. ఈడ ఒక నంది, ఈ నంది ఉన్నది మా అమ్మతోటి. ఇటు ఎట్లే చెప్పాను అందరు ఈడ అసలు దేవుని ముఖానికి వచ్చిరో నాకైతే తెలియదు కానీ మొత్తం ఫోటోలకే ఈడ జామ్ అవుతుంది ఘోరంగా. ఇక్కడ మనకు పట్నం టికెట్ ఎంత తెలుసా మా మూడు వందలు మూడు వందల రెండు వందలు ఏమో తీసుకున్నాడు. అంటే దీన్ని అక్కడ రెండు వందలు, ఇక్కడ ఈ అన్నకి ఏంటంటే ఈ అన్నకు మూడు వందలు ఇవ్వాలి అట్లా. మళ్ళీ ఈడేంటిదంటే ఒక్కసారి ఒక ఇరవై మందికి ఎత్తాడు మొత్తం, ఇరవై పది పదిహేను మందికి ఒక్కటేసారి చేసి పట్నం ఎత్తాడు అన్నట్టు ఈడ మొత్తం. అసలు లొల్లి కూడా అయింది ఇంతకుముందు ఒక అన్న వచ్చి నువ్వు ఎంతమందికి పెడతావు అది అని. అంటే ముందు వచ్చిన వాళ్ళు వాళ్ళకు లేట్ అవుతుంది, వెనక సీర వచ్చిన వాళ్ళకి వాళ్ళకు కూర్చోబెట్టి వాళ్ళని మీకు ఎత్తా అంటాడు. ఘోరం చేస్తాడు అన్న మాత్రం. అంటే ఇక్కడ ఇప్పుడు మేము కూర్చున్నావా, ఇక్కడ మా ముందు వచ్చిన వాళ్ళు వాళ్ళని నిడిచిపెట్టిండు, మా కాడికి వచ్చిండు. మళ్ళీ మా కాడికి వచ్చి కూర్చోరి టవాలు తీసి ఆ బియ్యం పోసి మళ్ళీ అట్లా జామ వేసే వారికి ఇంతకు ముందు ఒక అన్న వచ్చి ఘోరంగా లొల్లి పెట్టిపోయిండు.
పడతాయి నీకు కావాలి.
మేము ప్రత్యేక దర్శనం టికెట్ తీసుకున్నాం మామ, ఎందుకంటే డాడు నా అన్నం తినలే, ఒకరికి యాభై రూపాయల టికెట్. అదేంటిదంటే ఒక ఎనిమిది తొమ్మిది లైన్లు తిరిగే వారికి ఆ దమ్ము అవుతుంది. అది ఇదేంటిదంటే ఒక మూడు లైన్లు దాటితే అయిపోతుంది. ఇక దేవుని డైరెక్ట్ దర్శనం చేసుకొని వెళ్ళిపోడు అన్నట్టు. కొబ్బరికాయలు ఆడ ఉన్నాయి మామ, ఇక్కడ ఇక్కడ కొడతారు కొబ్బరికాయలు, ఆడ కొట్టని ఇస్తలేరు మొత్తానికి దేవుని ముంగట. అసలు నేను దేవుణ్ణి చూపెడదాం అనుకున్నా కానీ ఇక ఎందుకన్నట్టు ఇక నాకే మంచిగా అనిపించలే. ఇక ఎవరన్నా ఆడేమన్నా అంటారని ఇక నాకు భయం అయింది ఇక, అందుకే నేను వీడియో తీయలే. మొత్తానికి అయితే అయిపోయింది మామ, దర్శనం చేసుకుని బయటకు వచ్చినాం. ఎంత అంటే మాకు గంటన్నర, ఇక దగ్గర దగ్గర రెండు గంటలు పట్టింది అనుకో. ఇక వాళ్ళు అయితే ఘోరంగా సుక్కలు కనబడుతున్నాయి మా వాళ్ళు, ఇంకా చిన్నపిల్లలు ఉన్నారు ఘోరంగా. అది ఆ మామూలు దాంట్లో మాత్రం ఘోరంగా ఎడతారు. రైట్ మామ, ఈడ కొబ్బరికాయలు ఇక్కడ లోపల కూడా ఉన్నాయి, మళ్ళీ బయట కూడా బయట కూడా ఇస్తారు. పులిహోర ప్యాకెట్ ఒకటి పది రూపాయలు, మన లడ్డు ఏంటిది ఇరవై రూపాయలు ఉన్నాయి. అంటే మంచిగానే ఉన్నాయి మా, టేస్ట్ అయితే మస్తు ఉన్నాయి ఈడ ఏదైనా కానీ. ఒక మనకు ఆ ఫుడ్ కానీ కొంచెం మంచిగా లేదు కానీ ఇక్కడ మంచిగానే ఉన్నది మామ. మొత్తానికి అయితే ఇటుకు వచ్చినాం. ఈడ వంకాయ కూర మస్తు ఉంటుంది మా ఇల్లు. అసలు నాకు వంకాయ కూరనే ఇష్టం ఉండదు దాదాపు. నేను తినా ఎక్కడ తిన్నా వంకాయ కూర, ఎందుకో ఈ బోధ జాతరకి వస్తేనే మస్తు ఉంటుంది వంకాయ చారు. ఫస్ట్ ఈ దేవుని కాడ పెట్టింది అయితే ఇచ్చిర్రు, ఇది తిని మనం ఇక వంకాయ వేసుకొని దంచుదాం. ఇక ఈడ మస్తు ఉంటుంది మా వంకాయ ఏదైనా కానీ. నాకైతే నాకు ఇంటికాడ తినబుద్ధి కాదు వంకాయ కూర, అసలు నేను తినను కూడా తినా వంకాయ. తిన్నాం మా అన్నం అయితే దమ్ అయితే అది. ఇంకా ఏంటంటే ఇంకా షాపింగ్ చేయాలి జాతర అంటే మీకు చూపిస్తా నేను ఆడ ఎట్లుంటుంది అనేది. అంటే అమ్మోళ్ళు అటువేరు పోషమ్మ కాడికి, ఇక్కడ నుంచి ఎంత ఒక హాఫ్ కిలోమీటర్ ఏమో ఉంటుంది. నేను పోయి చూపెడదాం అనుకుంటాను కానీ నాకు దమ్ అవుతుంది ఇప్పుడు అన్నది ఒకసారి వశపడతలేదు. ఇక నచ్చిన వాళ్ళు జాతర అక్కడ లోపలికి పోయి చూపిస్తాం మామ, అంటే ఎట్లుంటుంది అనేది మొత్తం ప్రాసెస్. ఇప్పుడు అది బయటకు వచ్చినామా ఇక అట్లా కొంచెం ఇక టైం పాస్ చేద్దాం, అట్లా మీకు కూడా ఇక జాతర అనేది చూపిస్తా ఓదెల అనేది ఎట్లుంటుంది అనేది. ఇక్కడ రూములు ఉన్నాయి చూడు మామ, ఇల్లు కూడా వండుకుంటారు. అంటే ఇలా ఎట్లా అంటే అది మరి పైసలకు ఏమో నాకు కూడా తెలియదు, మన సత్రాలు అంటారు చూడు అట్లున్నాయి. ఇగో ఇది కోనేరు అంటే ఇలా ఈసారి మాత్రం వాటర్ ఉన్నాయి. ప్రతిసారి ఎప్పుడైనా నేను వచ్చినప్పుడు అయితే ఇలా వాటర్లు ఈ అవి ఇక్కడ గమ్మత్తు ఉన్నది మా. ఈ వీడియో చూడు మా ఒకసారి.
చల్లగా అవుతుంది కడుపు.
మంచి బొమ్మ తీసుకున్నాం
ఒక మంచి మూడు వందల బొమ్మ తీసుకో మేము బామ్మర్దికి.
అన్నా.
ఐదు పెట్టేవాడు దింపుతాడు.
కాదే డబ్బా స్టీరింగ్ డబ్బా, దీని స్టీరింగ్ పని చేస్తుంది.
ఊరడిగా ఆగుసింది.
రెండు వందల యాభై.
మరి ఎంత కంత చెప్పరా?
షూది ఎవరికైతే షూది
గుడ్డు పర్యాలు
ఏ గుడ్డాలు రేట్లు ఉన్నాయి నీ అమ్ముకోక బొమ్మలు. ఇగో ఇది ఎంత తెలుసా?
గుడ్డు పర్యాలు
ఇది ఎనభై అంటా అండి. ఇది ఒకటే ఎనభై అరవై.
జంగా ఇరవై ఇరవై రూపాయలు,
అరవై. ఇగో ఇదే తారు, ఇగో ఇది తారు
ఇగో గీ తారు, ఇగో గీ గీ తారు తీసుకున్నాం చూసినాం మేము దీన్ని.
అది ఐదు వందలు ఉంటుంది.
అక్కడ ఐదు వందలు అన్నాడు, ఇక్కడ రెండు వందల యాభై మూడు ఎంత అన్నాడు?
రెండు వందల యాభై.
మూడు వందల యాభై, రెండు వందల యాభై, మూడు వందల యాభై అన్నారు కానీ అన్న రెండు వందల యాభైకి ఇస్తా అన్నాడు.
మూ.
నీ అవ్వ మా వాళ్ళు ఆచారు మొత్తం చదివి మా ఫోన్లు అయినా ఫోన్లు. నీ అవ్వ దా దా లేట్ అవుతుందని నీ అవ్వ వచ్చింది ఒక రోజు అంటే నీ అవ్వ ఒక్కరోజు ఎంజాయ్ లేకుండా చేస్తారు. ఇంటికి పోయి పని చేసే పని కూడా లేదు మావ నీ అవ్వ. ఇప్పుడు మనం ఏంటిదంటే మనం పోయేటప్పుడు కూడా ఒక గుడి చుట్టూ ఒక రెండు రౌండ్లు మూడు రౌండ్లు అట్లా తింపిపోవాలి. మనం స్టార్టింగ్ నేను ఇక్కడికి వెళ్ళామా రెండు మూడు రౌండ్లు తిప్పిపోతే అయిపోతుంది అన్నట్టు. ఇక పోయేటప్పుడు అది ఇక డాడీ నడుపుతాను, ఇక నేను వెనక ఉంటా మావ, వెనుకుండి వీడియోలు ఇద్దాం అన్నట్టు ఇక నేను నడపా అన్న. చెల్లో మావ ఉంటాను. మరి ఈ వీడియో నచ్చితే మాత్రం లైక్ చేయండి, షేర్ చేయండి మావ.